దైవజనుడు అన్నారట, ప్రార్థన చేసి మీరేం చేస్తారు సేవ, మీ పిల్లలు చేస్తారు అని ప్రవచించారట. మా నాన్నగారు మా అమ్మగారు షాక్ అయి, ఇదేంటి పిల్లలు లేరు కదా. మా అన్నయ్య గారిని, మా పెదనాన్నగారు అబ్బాయిని పెంచుకునేవారట. ఆయన మా ఇంట్లోనే ఉండేవారట. అప్పటికి పెంచుకుంటున్నాము, పిల్లలు లేరు కదా అని బయటకు వచ్చిన తర్వాత అందరు అడిగారట, ఏం చెప్పారు, మీకు ఏమైనా చెప్పారా అంటే వెళ్ళిన వారికి ఏదో ఒకటి చెప్తారు దైవజనుడు. ప్రార్థన చేసి ఏదో దర్శనాలు చెబుతారు, ఏదో ప్రవచనాలు చెబుతారు. మీకేం చెప్పారంటే మీరేం చేస్తారు సేవ, మీ పిల్లలు చేస్తారన్నారే అన్నారు. మరి చెప్పకపోయారా పిల్లలు లేరని? పిల్లలు లేరని చెబితే బాగుండేది కదా అన్నారట. మాకు ఆ ధైర్యము లేక, ధైర్యము చాలక మేము చెప్పలేకపోయాం. రెవరెండ్ పి ఎలీషా అయ్య గారిని, అయ్యగారి దగ్గర ఉంటారట వారు, దేవదాస్ అయ్య గారి దగ్గరే పరిచర్య చేస్తారు. ఆయన అన్నారట లోపలికెళ్ళి దైవజనుడు దేవదాస్ అయ్య గారిని, అయ్యా ఇప్పుడు భార్యాభర్త వచ్చారు, పిల్లలు లేరట, పిల్లలు చేస్తారన్నారట అని అంటే దైవజనుడు అన్నారట, అబ్బాయి నా మాట నేను అనలేదు, ఆ మాట నేను చెప్పలేదు, ఇదిగో ప్రభు ఇక్కడ ఉన్నారు, ప్రభు చెబితే నేను చెప్పాను. ప్రభు చెప్పారు ఏమని, వీళ్ళు ఏం చేస్తారు సేవ, వీళ్ళు పిల్లలు చేస్తారన్నారు. అదే మాట నేను పలికాను, మీరేం చేస్తారు, మీ పిల్లలు చేస్తారన్నాను. అంటే ఈవేళ ఈ సేవలన్నీ అప్పుడే ప్రభు దైవజనునికి చూపించారు ఈ సేవలన్నీ.